హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్.
ఎక్కువ ఆడిషన్స్ అండి.
హ్మ్.
నేను ఒకటే నమ్మేవాడిని అండి, లా ఆఫ్ యావరేజ్ అని ఒకటి పనిచేస్తుంది.
యాహ్!
అంటే ఇప్పుడు మీరు ఒక పెన్ ఎవరికైనా అమ్మాలనుకోండి, ఇట్లా బయట తిరిగి మీరు ఒక పది డోర్స్ కొడితే ఎవరైనా ఇద్దరు కొంటారు.
హ్మ్.
సో ఇప్పుడు ఏంటి, నేను కనీసం పది ఆడిషన్స్ ఇస్తే ఎవరైనా ఒకరు కానీ ఇద్దరు కానీ పిలిచే అవకాశం ఉంటుంది.
హ్మ్. అవును.
అది అట్లనే నేను ఇంకా ఏది దొరికితే అది, పేరు లేదు, ఊరు లేదు, సినిమా లేదు, ఏం లేదు, షార్ట్ ఫిల్మ్ అన్నీ ఏదైనా సరే వెళ్ళానండి.
హ్మ్.
వెళ్ళి నేను ఆడిషన్ చేసి అట్లా ఫిలిమ్స్.
ఈ ప్రయాణంలో అంటే ఈ ఈ ప్రయత్న ఈ ప్రయత్నం చేసే ప్రయాణంలో ఏదైనా చేదు అనుభవం జరిగిందా?
చేదు అనుభవం అంటే అదే అండి. అంటే నేను అప్పుడు త్రీ ఫోర్ ఇయర్స్ కింద ఇంకా బక్కగా ఉండేవాడిని అండి.
ఓకే. ఆ!
అప్పుడు ఇంకా కొంచెం పింపుల్స్ అవి ఉండే. ఇప్పుడు మీరు ఇట్లా హోల్స్ అవన్నీ అవి చూసి నువ్వు అసలు సెట్ కావు, నువ్వు అదేదో డిఫరెంట్గా ఉన్నావు, అసలు నువ్వు దేనికి అంటే ఇప్పుడు నువ్వు ఒక హీరో క్యారెక్టర్కి చేయలేవు, తర్వాత అలానే నువ్వు సీరియస్గా ఆడిషన్ చేస్తున్నావు విలన్కి పనికిరావు, సరే కామెడీ అంటే కామెడీ ఆ ప్యాడింగ్ ఆర్టిస్టులు అనేవాళ్ళండి.
హ్మ్. అదే. హ్మ్. ఓకే. ఓకే.
ఆ పదం కూడా నాకు అర్థం కాదు.
హ్మ్. యాహ్! యాహ్!
వాటికి ప్యాడింగ్ ఆర్టిస్టులు ఎలాగో ఉన్నారు కదా, వాళ్ళు చేస్తారు అట్లాంటి.
హ్మ్.
అంటే బేసిక్లీ నేను ఉండే ఆకారం మీద అనేవాళ్ళండి.
అదే. అదే.
అది నాకు కొంచెం బాధగానే అనిపించేది.
హ్మ్.
బట్ అది రాను రాను కొంచెం నేను కేర్ తీసుకోవడం అంటే అప్పుడు దాకా నేనంటే ఏముంది బాగా చేస్తేనే అన్నీ ఇవన్నీ ఏం పట్టించు, బాహ్య సౌందర్యం ఇట్లాంటివి ఏం అనుకునేవాడు కాదు.
అదే. అదే. హ్మ్. హ్మ్.
సో మెల్లగా నేను అవి కేర్ తీసుకొని కొంచెం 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 టుక్ కేర్ అంతే.
అదే. అది ఈ విషయాలలో ఒంటరిగా కూర్చొని డిప్రెస్ అయిన సందర్భాలు.
అబ్బో ప్యానిక్ అటాక్స్ వచ్చేవండి నాకు అసలు.
హ్మ్.
అది ఒక ఒక ఇది చెప్పలేని ఫీలింగ్ అండి. అంటే అంతే, అది ఎవరి మీద పడే ఏడవాలో తెలియదు.
ఓకే.
అది అది నా ప్రయాణం అంతే, అది అంతే.
Yeah!
ఇంకా నాకు తెలిసిపోయింది, నేను ప్రిపేర్ అయ్యే వచ్చాను. అంటే ఇప్పుడు గొప్ప గొప్ప నటులు విక్రమ్ గారు కానివ్వండి, తమిళ్లో విక్రమ్ గారు కానీ రవితేజ గారు, వీళ్ళు పదేళ్ళు కష్టపడి పదిహేను ఏళ్ళు కష్టపడ్డ వాళ్ళు వాళ్ళంతా.
Yeah! Yeah!
నేనేదో మూడు నాలుగేళ్ళు తిరిగి అంటే వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకునేవాడిని.
Yeah!
వాళ్ళ కష్టం ఉంది నేను ఇది ఎంతరా, నువ్వు ఇంకా చేయాలి, ఏమో నీకు తెలీదు, నెక్స్ట్ మంచి అవకాశం ఇప్పుడే ఉందేమో, ఇంకో ఆడిషన్ దూరంలో ఉందేమో అని నన్ను నేను నచ్చ చెప్పుకుంటూ, లేదు మన టాలెంట్ ఎప్పుడు మనల్ని కాపాడుతుంది అనే ఇదిలో ఉండి ఎప్పుడు అలాగే గమ్యం అలాగే ఉంటుందని చేసుకున్నాను.
Yeah! హ్మ్. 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 ఏడ్చావా ఎప్పుడన్నా?
చాలా సందర్భాలు నేను ఏడుస్తానండి. నేను అది నాకు నాకు నచ్చిన ఫీలింగ్ అది, ఏడుపు అనేది.
హ్మ్. యాహ్!
మగాళ్ళు ఏడవకూడదు అది అంటారు కానీ నేను నమ్మనండి. నేను ఏడుపు అనేది ఒక గుడ్ ఎమోషన్ అది.
హ్మ్. యాహ్!
I I cry. నేను ఎప్పుడైనా బాధ కలిగినప్పుడు ఏడుస్తాను.
హ్మ్. హ్మ్. ఏది అలాంటి సందర్భం ఏంటి? ఒకటి.
అంటే అంటే అదే అండి ఫెయిల్యూర్. ఇప్పుడు ఆర్టిస్ట్గా మీరు డైలీ ఫెయిల్ ఫెయిల్ అవుతారు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒక ఆడిషన్కి వెళ్ళినా పోయింది, రిజెక్షన్, అది ఒక ఒక దగ్గర తట్టుకోలేకపోయానండి.
యాహ్!
ఇంకెటు ఎటు వెళ్తున్నా అంటే అప్పటికి ఏ- కొన్ని సినిమాలు చేస్తున్నా కానీ నచ్చట్లేదండి నాకు అవి. ఆ బ- పేర్లు చెప్పనులే కానీ అది ఇంటర్నల్గా హ్యాపీనెస్ లేదు, సాటిస్ఫాక్షన్ లేదు.
హ్మ్. హ్మ్.
అ- అప్పుడు కూర్చొని ఏడ్చినాను. అప్పుడు ఏంటి ఇలాగ అయిపోతానా, లేకపోతే ఆ భయాలు, ఇన్సెక్యూరిటీస్,
హ్మ్. హ్మ్.
అప్పుడు బాగా
నేనిది కాదు ఏదో అని అన్న అనే ఫీలింగ్ అంతేనా? అదే.
ఆ, అంటే నన్ను నేను అక్కడ చూసుకోలేకపోయానండి, అక్కడ నేను ఉండలేకపోయాను.
హ్మ్.
అంటే మరి అప్పుడు మళ్ళీ అనిపించేది నీ మొహానికి వచ్చిందే ఎక్కువ, ముందు చెయ్యి, ఆ తర్వాత తర్వాత చూసుకుందాంలే అని.
<giggles>
మళ్ళీ అది కూడా ఆలోచన కూడా ఉండేది మళ్ళీ.
<giggles> యాహ్!
బట్ యా, సందర్భాలు ఉన్నాయండి, ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి మంచిగా.
హ్మ్. పర్సనల్‌గా ఏడ్చిన ప్రై ప్రొఫెషనల్ పక్కన పెట్టండి. పర్సనల్‌గా బాధపడ్డ సందర్భాలు.
మా బాబాయ్ చనిపోయినప్పుడు అండి, I think అది జరిగి ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
I think అది నన్ను బాగా కలిసివేసింది ఆయన మరణం. అది దేవుడు అనేవాడు నిజంగా ఉంటే కాలర్ పట్టుకొని అడుగుతా మా బాబాయ్ నాకు ఇచ్చేయమని.
ఓకే.
నాకు అంత కోపం వచ్చింది, అంత ఏడుపు వచ్చింది నాకు.
హ్మ్. హ్మ్. ఏంటి ఆయనతో అంత అటాచ్‌మెంట్?
తెలియదు అంటే నాన్న తర్వాత ఆయన ఒక గొప్ప ఫిగర్ అండి, నాకు చాలా ఇన్స్పిరేషన్ ఆయన. చిన్నప్పుడు మ్, ఇంట్లో ఉన్నప్పుడు ఆ, మా నాన్నకి దానవీర శూరకర్ణ, మాయాబజార్ ఈ సినిమా క్యాసెట్లు అన్ని పెట్టుకొని డైలాగులు వినేవాళ్ళు.
ఓహ్!
అప్పుడు మనకి ఆడియో, సినిమా ఆడియో వచ్చేది.
ఓకే. ఓకే.
వచ్చినప్పుడు చెప్పి నాకు వినిపించి, ఆ, లేకపోతే ఏదన్నా రాసి కానీ ఎట్లా చేయ, ఎట్లా ఉండాలి, చాలా హ- స- ఆ ప్రేమ వేరండి మా బాబాయ్ తోటి.
హ్మ్. హ్మ్.
ఆ, అది అనుకోలేదు ఎప్పుడు అలా జరుగుతుందని.
ఎలా చనిపోయారు?
హార్ట్ ఇష్యూ ఏదో వచ్చింది అని.
ఓకే.
చాలా యంగ్ ఏజ్, ఫార్టీ ఇయర్స్ అనుకున్నా ఆయన.
ఓకే.
ఆ, పెళ్ళి కూడా చేసుకోలేదు ఆయన. ఆయన ఆ భావాలు, ఆ వ్యక్తిత్వం, ఆ సమాజం పట్ల ఆయన ఇదంతా, ఆయన ఒక ఒక యోగిలాగా ఉండేవాడు ఒక్కోసారి.
హ్మ్.
ఆయన చాలా డిఫరెంట్ కేటగిరీ, అంటే మన ఫ్యామిలీ మొత్తంలోనే తిట్టుకున్నారు బాగా.
హ్మ్.
బట్ ఆయన అంటే నాకు చాలా దగ్గర ఇదన్నమాట.
హ్మ్.
ఆ, నాకు ఇంకా తలుచుకుంటేనే బాగా అన్- వద్- బాగా అనిపిస్తుంది బాగా.
హ్మ్. హ్మ్. Okay. Okay.
I miss him seriously.
Yeah!
ఇప్పుడు ఉంటే బాగుండేది.
Okay. Okay. And ఆ సమాజం పట్ల భావాలు అన్నవి నేను నీ బ్లాగ్ చదివాను.
ఓకే,
ఏంటి నీకు కూడా అది చాలా ఉన్నట్టుగా ఉంది కదా! సమాజం మీద ఆహ్, హ్మ్.
క్యాజువల్ ఒపీనియన్ సార్. అంటే ఒపీనియన్ అంటే మనం చూసి మనం రిఫ్లెక్ట్ అవుతాం.
హ్మ్.
నేను అంటే ఒక ఆర్టిస్ట్గా మనం మనం చూసేవే మనం రిఫ్లెక్ట్ చేయగలుగుతాం ఎక్కడైనా.
హ్మ్. యాహ్!
అంటే అది డిఫరెంట్ డిఫరెంట్ క్వార్టర్స్ ఆఫ్ సొసైటీ నుంచి మనకు ఆ ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
బయట జరిగే ఈ అరాచకాలు కానీ ఇబ్బందులు కానీ నా మీద కూడా ఆ ప్రభావం ఉంటుంది. నేను కూడా వాటికి ఎంపథెటిక్గా సాడ్ ఫీల్ అయ్యే సందర్భాలు ఉంటాయి.
హుహు.
అలాగే వచ్చినాయి అవన్నీ అని.
హ్మ్.
పైగా నేను అప్పుడు జర్నలిజం కోర్స్ చేసే చేశాను, M A in mass communication.
హ్మ్. Mass Communication. అవును.
So అక్కడ నాకు వాళ్ళు చెప్పారు, ఒక ప్రొఫెసర్ శ్రీనివాస్ మెల్కోటే అని ఒక ప్రొఫెసర్ అనమాట, మీడియా అంటే ఏం లేదురా, సమాజానికి అద్దం పట్టడం అనేది అని అన్నారనమాట.
హ్మ్.
అంటే మనము క్రియేట్ చేస్తున్నాం సొసైటీని, అసలు ఏం జరుగుతుందో సొసైటీ చూసుకోవడానికి.
యాహ్!
సో ఒక ఆర్టిస్ట్ అని ఎలా ఫీల్ అయ్యామంటే, అంటే మీరు ఏం జరుగుతుందో దాన్ని మనం ఇమిట్ రియాలిటీని ఇమిటేట్ చేయగలిగితే నేను ఆర్టిస్ట్ అనుకున్నాను అంతే.
హ్మ్.
సో ఆ ప్రయాణంలో ఆ ఆలోచన విధానంలో వచ్చిన ఇదే అన్నమాట.
హుహు.
అట్లా.
సరే. ఇంతకుముందు మళ్ళీ ఆడిషన్స్ దగ్గరికొస్తే ఆహ్, చాలామంది ఇప్పుడు కొత్త ఆర్టిస్ట్‌లు కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఆహ్, ఆడిషన్స్‌కెళ్ళి రెగ్యులర్‌గా చెప్పే డైలాగ్స్ సినిమాలో ఏదో సినిమా డైలాగ్స్, సినిమాలో ఫేమస్ డైలాగ్స్ చెప్తుంటారు.
యా,
అలా చేస్తే ఎక్కువగా రీచ్ అయ్యే ఛాన్స్ లేదు. అది నాకు తెలిసి నువ్వు కూడా ఎక్కడో రాసినట్టు గుర్తు నాకు.
లేదు లేదు, అవునవునవును.
అది ఏంటి దాని మీద నీ ఎక్స్‌పీరియన్స్ ఎలా చేస్తే మనం ఇంప్రెస్ అవ్వచ్చు, ఇంప్రెస్ చేయొచ్చు ఎదుటివాడిని?
ఒకటి ఏంటంటే సార్, నేను ఆడిషన్ చేశాను ఒకప్పుడు పిక్స్లోడ్ అనే కంపెనీ.
హ్మ్.
అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ప్రతి ఒక్కరూ అదే, అంటే ఇదర్ స్క్రిప్ట్ అడుగుతారండి రాగానే, లేకపోతే నా లుక్స్ ఇట్లా మంచి బాడీ చేసి neatly they are toned very well and condition very well అండి.
హ్మ్. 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 హ్మ్.
కానీ కానీ ఎప్పుడైనా ఆడిషన్ చేసేవాడు ఈ క్యారెక్టర్ కూడా అసలు సరిపోతాడు ఇలా అనేదే మైండ్లో ఉంటుందండి. నువ్వు ఎంత బాగున్నావు అది అన్నీ సెకండరీ అవుతాయి.
యెస్. యెస్.
అంటే మీ ఇప్పుడు అందంగా ఉన్నవాడు కావాలా, ఆ కేటగిరీ చూ చూసేది వేరే ఉంటుంది.
హ్మ్.
అలా నేనేమనుకుంటానంటే అండి, how different are you from others.
Yeah!
వా ఇప్పుడు వాళ్ళకి ఏం నచ్చుద్ది అనేది అదొక పాయింట్.
హ్మ్.
తర్వాత నీ పర్స్పెక్టివ్ ఏంటి, నువ్వు ఇప్పుడు స్క్రిప్ట్ ఏదైనా ఇచ్చే స్క్రిప్ట్ నువ్వు డిఫరెంట్గా ఎలాగా చూస్తావు, చూసిన తర్వాత దాన్ని ఎలా నువ్వు ఓన్ చేసుకుంటావు అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
యాహ్!
అండ్ చాలామంది నేను కలుస్తాను బయట ఫ్రెండ్స్ అంటే యాక్టింగ్ చేస్తాను అంటే, అవునా ఏమన్నా ఏమన్నా చేస్తున్నారా, చదువుతున్నారా, ఏమన్నా ట్రైన్డా అంటే, ఎందుకన్నా జిమ్ పోవాలి, మంచిగా ప్రోటీన్ తాగాలి, బాగా చేయాలి, చాలా మంచిగా ఉంటే వచ్చేస్తుంది అని అంటారు.
హ్మ్.
కానీ నాకు అది కరెక్ట్ కాదని అనిపిస్తుంది.
యాహ్!
అండ్ ఖచ్చితంగా ఒక చూసే విధానం, చేసే విధానం కొంచెం స్పెషల్గా ఉన్న, అండ్ ఎమోషన్ అండి, ఎమోషన్ అనేది యూనివర్సల్, అది దాన్ని కరెక్ట్గా మనం ప్రజెంట్ చేయగలగాలి.
అవును.
అండ్ కాపీ కొడితే ఎమ్మటే దొరికిపోతారు. అంటే ఇప్పుడు కొంతమంది ఆ డైలాగ్ చెప్పే విధానం కూడా ఆ, ఏదైనా పెద్ద స్టార్ స్టైల్ కాపీ కొడుతూ ఉంటారు కొంతమంది.
హ్మ్.
అది చూడంగానే వాళ్ళు చెప్పేస్తారు. వాళ్ళు చేసేవాళ్ళు ఏమో పిచ్చోళ్ళు కాదు కదా, వాళ్ళకి ఎమ్మటే ఏ వీడు ఎమ్మటే వాళ్ళు దొరికిపోతారు.
యాహ్! హ్మ్.
సో అది నేను చేసిన విధానం ఏంటంటే, ఏదైనా చూస్తే దీన్ని నేను ఎలా కొత్తగా చూడగలను, దాన్ని నా స్టైల్లో ఎలా చెప్పగలను అనేది అదొకటి ట్రై చేస్తానండి.
హ్మ్.
అండ్ ఇంకోటి, ఎమోషన్ని కరెక్ట్గా ప్రజెంట్ చేయగలగాలి. అది that this basics అండి, అంతే. అది I think that should be fine.
హ్మ్.